మాట్లాడిన మాటలు కానీ, అంతకంటే ముందు మహబూబ్నగర్ సభలో మాట్లాడినటువంటి మాటలు కానీ, అజ్ఞానంతో కూడిన అహంకారపు మాటలు,
ఇప్పుడు ఓకేనా?
అదేవిధంగా సభ్యత సంస్కారం లేనటువంటి మాటలు, హింసను ప్రేరేపించేటువంటి విధంగా నేరపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఆ పదవికే కళంకం తేవడంతో పాటు రాష్ట్రంలో నిజంగానే పోలీస్ వ్యవస్థ చట్టబద్ధంగానే నడుస్తుంది అని డీజీపీ భావిస్తే ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యల మీద సుమోటో కేసు రిజిస్టర్ చేయాలి.
హలో.
ఇంత బాధ్యతారహితంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలైనవి నేరపూరితమైనటువంటి మా మాటలు, ఆ వ్యాఖ్యలు ఏం వ్యాఖ్యలు? ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి గద్దెలను కూల్చేయండి అనేటువంటి పిలుపు బహిరంగ వేదిక మీద ఇస్తానంటే ఇది హింసను ప్రేరేపించడం కాదా? డీజీపీ గారికి, పోలీస్ కమిషనర్ కానీ, సిటీ కమిషనర్ కానీ, జిల్లాల ఎస్పీలకు కానీ ఇది నేరంగా అనిపించదా? చట్టాన్ని అతిక్రమించడం కింద కనిపిస్తలేదా? ముఖ్యమంత్రి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలకు ఏమన్నా ఇమ్యూనిటీ ఉందా? భారతదేశంలో ఒక రాష్ట్రపతికి మాత్రమే లీగల్ ఇమ్యూనిటీ ఉంటుంది. భారత రాష్ట్రపతి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మీద ఎవరు కేసు వేయడానికి వీల్లేదు. రాష్ట్రపతి ఏం నిర్ణయించినా అదే శాసనం, ఫైనల్. ఇమ్యూనిటీ అనేటువంటిది రాష్ట్రపతి చేసినటువంటి ఏ చర్యనైనా సరే, ఎటువంటి చర్యనైనా సరే ఎవరు ఎక్కడ ఏ రకంగా ప్రశ్నించడానికి వీలు లేదనేటువంటి రాజ్యాంగ రక్షణ ఒక రాష్ట్రపతికే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. ఇమ్యూనిటీ లాంటిది ఏమి లేదు ముఖ్యమంత్రికి. ముఖ్యమంత్రి కాబట్టి నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటేనంటే చట్టం అనుమతించదు. ముఖ్యమంత్రికి చట్టం తెలియకపోవచ్చు, చదువు రాదు కాబట్టి, కొద్ది కొద్దిగానే చదువు వస్తుంది కాబట్టి. ఆయనకు సంస్కారం లేకపోతే ఆయన ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే ఆ మాటను అర్థం చేసుకునే జ్ఞానం లేదా న్యాయ వ్యవస్థకు కానీ, చట్ట వ్యవస్థకు కానీ, పోలీస్ వ్యవస్థకు లేదా? రాష్ట్రంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన నెపం మీద పాపం పోలీస్ స్టేషన్లలో ఉండే ఎస్ఐల కానుంచి వేధించి కేసులు పెట్టినటువంటి అధికార పార్టీ ఎన్నో రకాలుగా మేము ఫిర్యాదులు చేస్తే కూడా ఎవడు పట్టించుకోడు రాష్ట్రంలో. మరి ముఖ్యమంత్రి ఇష్టారీతిగా మాట్లాడినటువంటి మాటలు ఎట్లా చెల్లుబాటు అయితే ఎవరు జవాబు చెప్పాలి దీనికి?
వాళ్ళకి మాట్లాడే వాళ్ళకి సిగ్గు అనిపించదు, వినేటువంటి వాళ్ళకి ఏమనిపించదా? ఈ నేరపూరితమైనటువంటి వ్యాఖ్యలు అనిపించదా? ముఖ్యమంత్రి ఏ రకమైన నైతికత ఉన్నా క్షమాపణ చెప్పాలి, చింతించాలి. నేను అనకూడని మాట అన్నా మన్నించండి అనాలి లెక్కకైతే. కానీ ఆ నైతికతను మేము ముఖ్యమంత్రి నుంచి ఏం ఆశిస్తలేం, డీజీపీ నుంచి ఆశిస్తున్నాం. మీకు నిజంగా చట్టం ముందు అందరు సమానులే అయితే చట్టపరమైన చర్యలకు ఉపక్రమించండి. అన్ని జిల్లాలలో కంప్లైంట్లు ఇస్తున్నారు. ఈ రోజు మా జిల్లా వాళ్ళు కూడా ఇక్కడ పోయి ఇక్కడ నుంచి పోయి మా నాయకులు కూడా పోయి ఎస్పీ కంప్లైంట్ ఇస్తారు. ఇక్కడ ఇవాళ మీరు కేసులు చేయకపోవచ్చు, మేము ఇచ్చిన దరఖాస్తులు పట్టించుకోకపోవచ్చు, కానీ వీటన్నింటినీ కూడా సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు చట్టపరంగా వాటి అన్నింటినీ కూడా విచారణ చేయించేటువంటి అధికారం రేపు భవిష్యత్తులో మాకు కూడా వస్తుంది. అవేవి ఒట్టిగా పోవు రికార్డులలో. వంద సార్లు చెప్పినాం, లోకానికి అంతా తెలుసు. గెలుపోవటము సహజం, ఓ పార్టీ కానీ ఓ నాయకుడు. వరుసగా ప్రతి రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోతానే ఉంది కదా జాతీయ పార్టీ. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీరు మీ అడ్రస్ ఎక్కడ ఇవ్వాలా? ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీ అడ్రస్ ఏడా? ఇప్పుడు ఉన్న కర్ణాటక రేపు మాపో ఊసిపోతుంది. తెలంగాణలో మూడో ఏళ్ళు నడుస్తుంది, రెండేళ్ల తర్వాత మీ అడ్రస్ ఏందో మీరే దేవులాడుకోవాలి. హిమాచల్ ఇంతంత రాష్ట్రం వాళ్ళ రేపు ఏమవుతుందో తెలియదు మీకు. మొన్నటి మొన్న బీహార్లో ఎన్నికలైతే కేవలం ఆరు సీట్లకు పరిమితమైంది. నిన్న మొన్న మహారాష్ట్రలో కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే మీ అడ్రస్ లేదు. ఏదో మొత్తం దేశమంతా గెలిచిన లాగా, పురుషోత్తముడు లాగా, లేకుంటే అలెగ్జాండర్ లాగా ఈ పిచ్చి వీరోచిత భాగవతాలు లేదండి, నాకు అర్థం కాదు. ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి చేయదగిన పని చేసి ప్రజల్ని మెప్పించమంటే కేసీఆర్ నడుము విరిగిపోయింది, కేసీఆర్ కాలు విరిగిపోయింది, కేసీఆర్ను లేవకుండా చేసిన. సరే, వయోభారం వల్ల ప్రమాదం జరిగితే ఎవరికైనా జరగవచ్చు, వయసులో ఉన్న వాళ్ళకి జరగవచ్చు, వృద్ధులకు జరగవచ్చు. శారీరక ప్రమాదాలు జరిగితే అదేదో నేరమైనట్టు తప్పైనట్టు మాట్లాడారు. మరి ఈ మాటల వ్యవహార సరళి చూస్తే మానసికంగా మానసికమైన అంగవైకల్యం మీకే వచ్చిందేమో అనుమానం వస్తుంది. లేకుంటే ఈ పిచ్చి మాటలేదు ఏవో మళ్ళా నేనే అరే ఉండు ఎవడొద్దండి నిన్ను ప్రజలు ఎన్నుకోవాలి, నీ కాంగ్రెస్ పార్టీ నిన్ను ఆమోదించాలి, మళ్ళీ నీవే ఉంటావు అన్న సంగతి నువ్వు కాదు కదా ప్రకటించేది. మద్దతు ప్రజలు ఇవ్వాలి, మ్యాండేట్ ప్రజలు ఇవ్వాలి, నీ అధిష్టానం నిర్ణయించాలి.
ఈ మిగిలిన ఈ మూడేళ్లు బిట్టుకు మొదలు, వచ్చే ఐదేళ్ల గురించి దేవుడెరుగు. వచ్చే ఐదేళ్ల గురించి నిర్ణయించేది ఎవరు? నువ్వా లేకుంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ? నాకు అర్థమైతలేదు. సిచ్యువేషన్ లేదు. ప్రజలు ఎవరిని గెలిపిస్తే వాళ్ళు అధికారంలో ఉంటారు. ప్రజల మెప్పు పొంది, అభిమానం పొంది ఖచ్చితంగా మేము మా పార్టీ కేసీఆర్ గారు మరోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. వాళ్ళ ప్రజలు ఎవరిని కదిలించినా అదే మాట అంటున్నారు. మీకంత సిగ్గు శరం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, నైతికత ఉంటే, మీరు మాట్లాడే మాటలకు ఏదైనా గాంభీర్యం ఉంటే, బరువు ఉంటే, బాధ్యత ఉంటే, గతంలో కూడా మా పార్టీ చాలాసార్లు మా నాయకులు మాట్లాడిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మా నుంచి చేర్చుకున్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరినరో లోకానికంతా తెలుసు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. వాళ్ళే ప్రకటించిన మేము కాంగ్రెస్ లో చేరినామని. నిన్నటికి నిన్న మైపాల్ రెడ్డి మాట్లాడిండు, మేము కాంగ్రెస్ లో చేరి పెద్ద పొరపాటు చేసినా అని. చేరిన ఎమ్మెల్యేలే చెప్పిన మేము కాంగ్రెస్ చేరినామని. చేరిన వాళ్ళకు మీరు పదవులు కూడా ఇచ్చిండ్రు. పోచారం గారికి కేబినెట్ ర్యాంకులో ఉండేటువంటి పోస్టు కూడా ఇచ్చినారు. లోకానికి అంతా తెలిసిందే కదా. వచ్చే ఐదేళ్ల నాడు నేనే ఉంటాననేటువంటి సంగతి దేవుడెరుగు. ముందు ఈ పది మంది పార్టీ మారిన పది మందిని రాజీనామా చేయించి, మీకు సిగ్గుశరం ఉంటే, నైతికత ఉంటే ఎన్నికలు పెట్టండి. ప్రజలు ఎవరు గద్దెల్ని కూర్చాలనో, ఏ రాజకీయ పార్టీ గద్దెల్ని కూర్చాలనో ప్రజలు నిర్ణయిస్తారు.